ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం అమృత్ భారత్ పథకం కింద ఇరవై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు పెద్దపల్లి రైల్వే స్టేషన్ కు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగిందని పెద్దపల్లిలో మాజీ జెడ్ఆర్ యూసీసీ మెంబర్ క్యాతం వెంకటరమణ తెలిపారు. దేశవ్యాప్తంగా వర్చువల్ పద్ధతి ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ పనులను ప్రారంభోత్సవం చేయగా, పెద్దపల్లిలో మాజీ జెడ్ఆర్ యూసీసీ మెంబర్ క్యాతం వెంకటరమణ, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మణికుమార్, స్థానిక కౌన్సిలర్ శ్రీనివాసులు రెడ్డి సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రామగుండంకు మొదటి విడతలో నిధులు మంజూరు కాగా, రెండో విడతలో పెద్దపల్లి, మంచిర్యాల స్టేషన్లు అమృత్ భారత్ పథకం కింద ఎంపిక చేసి ఈ నిధులు మంజూరు చేశారని తెలిపారు. ఈ నిధులతో foot over bridge, escalator, waiting halls, parking stand, prepaid A C halls, సుందరమైన ఆహ్లాదకరమైన వాతావరణం కోసం చిల్డ్రన్స్ పార్క్, నూతన బుకింగ్ కౌంటర్లతో పాటు ప్లాట్ఫామ్ డెవలప్మెంట్ చేయనున్నారని తెలిపారు. దేశంలో ప్రజా రవాణాకు రైల్వేలు ఎంతగానో తోడ్పాటునందిస్తున్నాయని, ప్రపంచంలోనే భారతదేశం రైల్వే సౌకర్యం కల్పించడంలో ప్రథమ స్థానంలో ఉందని, ఇటీవల సరుకు రవాణా కూడా ప్రాధాన్యతనిస్తూ రైతులు పండించిన వాణిజ్య పంటలను ఎగుమతి చేసుకోవటానికి ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసిందని అన్నారు.
డెవలప్మెంట్ కోసము ఇచ్చినారు. ఇప్పుడు అది నాలుగు కోట్లు అదనంగా చేసి ముప్పై కోట్లు చేస్తున్నారు. మంచిర్యాల, ఇప్పుడున్నటువంటి ఒక పెద్దపల్లి, ఈ రెండిట్లో కూడా ఇరవై ఆరు కోట్ల రూపాయలు శాంక్షనింగ్ అయినాయి. వాటికి సంబంధించిన పనులను ఇప్పుడే అధికారులు మనకు తెలియజేసినారు. టెండర్లు కూడా పిలుస్తున్నామని చెప్పి. ఏంటంటే ఈ యొక్క నరేంద్ర మోదీ గారు దేశంలో ఉన్నటువంటి యొక్క ప్రజలకి రవాణా సౌకర్యం కల్పించడంతో పాటు వాళ్ళ యొక్క సరుకు రవాణా కోసం కూడా కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాలను గమనించి రాబోయే రోజులలో మరోసారి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచవలసిందిగా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నారు.